Hi, hello everyone, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. And welcome back to my channel JC Roopa vlogs. ఇక్కడ ఏంటి అన్ని బొమ్మల కొలువు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను పెట్టినదైతే కాదండి, ఇది మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు పిలిచారనమాట. వీళ్ళు యాక్చువల్గా అంటే తమిళియన్స్. అంతా ఎంత బాగా అరేంజ్ చేశారు చూడండి అసలు. వాళ్ళు అది కాకుండా ఎందుకు పిలిచారంటే కుమారి పూజ చేశారనమాట. అంటే 2 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ లోపు ఉన్న అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళకంతా పూజ చేస్తారు కదా. సో మా అక్క కూతుర్ని కూడా అలాగే పిలిస్తే అలాగే వెళ్ళాము. నాకు ఇది వీడియో తీసుకోవాలి, చాలా బాగా డెకరేట్ చేశారు కదా, మీకు చూపించాలి అనేసి నేను ఇలాగ అప్లోడ్ చేశాను అనమాట. అండ్ మీరు కూడా ఇలాగ నవరాత్రుల రోజు ఇలాగ పూజ చేసుకోండి, మీకు అనుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట, చాలా మంచిది. అండ్ అమ్మాయిల్ని కూడా పిలిచినప్పుడు 2 ఇయర్స్ లోపు నుండి 10 ఇయర్స్ లోపు అని చెప్పాను కదండి, వాళ్ళని ఒక అమ్మవారిగా ట్రీట్ చేయాలన్నమాట. మనము ట్రీట్ చేసి వాళ్ళకి ఏమి హ్యాపీనెస్ని ఇస్తాయి. ఇప్పుడు చిన్నపిల్లలకి ఏమి డాల్స్ కానీ వాళ్ళ స్టేషనరీస్ అట్లాంటివి ఏమైనా ఉంటాయి కదండి, అలాంటి గిఫ్ట్స్ అన్నీ ఇచ్చి వాళ్ళతో చూపిస్తున్నాను కదండి. ఇక్కడ ఫస్ట్ వాళ్ళు వెళ్ళంగానే కుంకుమ అలాగ ఇచ్చారనమాట. పిల్లలందరూ ఇంటి దగ్గర ఉండే వాళ్ళందరూ ఒకరికి చెప్పారు, సో అందరూ ఇలాగ పిలుచుకొని వచ్చారనమాట. చిన్న పిల్లలు అంటే మెచ్యూర్ కాని పిల్లలు, 2 to 10 years లోపు పిల్లలు అనమాట. తర్వాత వాళ్ళకి కాళ్ళకి పారనిలాగా అలాగ పెట్టేసి హారతి ఇచ్చేసి అండ్ then పూలు అండ్ వాళ్ళకి చిన్న హ్యాంపర్స్లో గిఫ్ట్స్ లాగా అలాగంతా ఇచ్చారనమాట. అదంతా అయిపోయాక మరి పానకం కానీ మనం స్వీట్ కానీ అది ఇచ్చారు. అండ్ ఇంకోటి చిన్న బాక్స్లో ఫుడ్ కూడా ఇచ్చారు. అవన్నీ నేను ఈ వీడియోలో పెట్టాను. మీకు ఈ పూజ ఎలా చేస్తారు ఇన్ డీటెయిల్గా కావాలంటే నండూరి గారు కూడా పెట్టారు కుమారి పూజ అనేసి. ఈ నవరాత్రుల్లో చేస్తే చాలా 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 మంచిదండి. తప్పకుండా మీకు కుదిరితే కనుక తప్పకుండా చేయండి, మీరు అనుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయి అండ్ చాలా మంచిగా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మా తపస్సు ఎంత బాగా కాలికి పెట్టించుకుంటుందో. ముందే వాళ్ళ అమ్మ చెప్పిందనమాట సైలెంట్గా ఉండాలి అది ఇది అనేసి, అందుకు ఊరికే వాళ్ళు ఏం చేసినా జస్ట్ అలా సైలెంట్గా ఉంది.
ఇక్కడ అంతా పూజ ఇలాగంతా గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసాక లాస్ట్లో వాళ్ళతో ఆశీర్వాదం తీసుకున్నారనమాట. వాళ్ళకి అక్షింతలు ఇచ్చి వీళ్ళు అమ్మవారిగా ట్రీట్ చేసి అలా అమ్ముకున్నారు.
కన్యా పూజ చేసి మీ అమ్మవారు కాబట్టి కన్యా పూజ చేసుకోండి. ఇచ్చేసారు.
అండ్ ఇలా ప్యాకేజ్లో అయితే బొట్టు, కుంకుమ, nail polish, stickers, cone, mirror, comb ఇలాగంతా ప్యాకేజ్ అంతా ఇచ్చేసారనమాట. That's it. Please do like, share and subscribe to my channel.